Vijayawada Hyderabad జాతీయ రహదారిపై రైతులు ఆందోళనకు దిగారు. పెనుగంచిప్రోలు మండలం నవాబుపేట జాతీయ రహదారిపై ఎడ్ల బండ్లతో రోడ్డుకు అడ్డంగా పెట్టి నిరసన తెలిపారు. రహదారిపై కిలోమీటర్ మేర భారీగా వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ అయింది. పెనుగంచిప్రోలు మండలానికి చెందిన రైతుల వద్ద మిర్చి కొనుగోలు చేసిన కంచికచర్ల పట్టణానికి చెందిన మిర్చి వ్యాపారి నెలలు గడుస్తున్న డబ్బులు ఇవ్వకపోవడంతో రైతులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పెట్టుబడుల సమయంలో తమ వద్ద నగదు లేకపోవడంతో దిక్కుతోచని స్థితిలో రోడ్డుపై ఆందోళన చేస్తున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
మాలేసి మాలేస్తే ఈ నమ్మకం మీద రేపెత్తా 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 అని ఎలక్షన్ కోడ్ ఒకటి వచ్చింది, ఆపేశారు. ఆపేసిన తర్వాత తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత నా లోలు ఇంటికి పోయినా ఆపలేదు, జంప్ అయింది. ఈ లోలో నేను పెనాంచిపూల్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారికి స్పందన ఇచ్చి ఎస్ఐ గారికి తెలియపరిచి ఎస్ఐ గారి చేత కేసు పెట్టించారు. కేసు పెట్టించిన తర్వాత ఎస్ఐ గారు కూడా ఒక రోజు రెండు రోజులు చూచారు, చేశారు. స్టేషన్ గారికి కూడా పది రోజులు తిరిగిను సహకరించి ఏదన్నా ఒక ఇచ్చేస్తారని మేము ఇవాళ ఈ రోడ్డుకి ఎక్కామండి. లేకపోతే ఈ రోడ్డుకి ఎక్కాల్సిన పరిస్థితి ఎక్కకూడదు, మేము ఎక్కాల్సి వచ్చింది. మమ్మల్ని మాకు ఏదన్నా కానీ ఎంతో కొంత ప్రభుత్వం ద్వారాగా ఈ నాయకులు మొత్తం ద్వారాగా మాకు మా రైతుల మీద ఏదైనా చర్య తీసుకొని మమ్మల్ని ఏదన్నా మళ్ళీ వ్యవసాయం అంచెలో ముందంచెలో విత్తనాలు వేసుకునే పరిస్థితి చేస్తారని వాళ్ళు ఈ రోడ్డు ఎక్కి ఒక కోటి యాభై లక్షలకు మాలేసి.
రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి యశ్వంత్ అందిస్తారు. యశ్వంత్, చెప్పండి.
రైట్ అమూల్య, నెలలు గడుస్తున్నా కూడా రైతులకి ఆ మిర్చి అమ్మిన డబ్బులు ఇవ్వకపోవడంతో మాత్రం రైతులు మాత్రం ఆందోళన చేపట్టారు. ఏదైతే vijayawada Hyderabad జాతీయ రహదారిపై మాత్రం ఈ రోజు రైతులు కూడా ఎడ్లు బండ్లతో అయితే ఆందోళన తెలిపారు. గత వ్యవసాయ సమయంలో పండించిన మిర్చి పంటను మాత్రం రైతులే కంచికచర్ల పట్టణానికి చెందిన ఒక మిర్చి వ్యాపారికి అయితే సుమారు పెనగంచిపూడి మండలానికి చెందిన యాభై నుంచి వంద మంది రైతులు కూడా అతనికి మిర్చి అయితే అమ్మిన పరిస్థితి ఏర్పడింది. వారు కూడా కోటిన్నర విలువ కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయల విలువ గల మిర్చిని అయితే మాత్రం రైతులు ఈ వ్యాపారికి అమ్మిన పరిస్థితి ఏర్పడింది. అతను నెలలు గడుస్తున్నా కూడా ఈ పంట డబ్బులు ఇవ్వకపోవడంతో మాత్రం పెనుగంచిప్రోలు పట్టణ పోలీస్ స్టేషన్ లో అయితే మాత్రం గత నాలుగు నెలల క్రితం అయితే కంప్లైంట్ చేశారు. అయినప్పటికీ కూడా ఆ పోలీసులు కంప్లైంట్ స్వీకరించి ఆ రైతుని వెతికే ప్రయత్నం చేపట్టారు. అప్పటికే రైతును ఆ మిర్చి కొన్న రైతు వ్యాపారి ఎవరైతే ఉన్నారో అతను మాత్రం ఐపీ పెట్టి పరారీలో ఉన్నట్లయితే పోలీసులు అయితే గుర్తించారు. దానికి సంబంధించిన వాళ్ళ బంధువులను కూడా కొంతమందిని గుర్తించి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ లోపులోనే ఎలక్షన్ కోడ్ రావడంతో పాటుగా ఎలక్షన్ కోడ్ రావడంతో పోలీసులు ట్రాన్స్ఫర్ అవడం, కొంత ఆ ఎలక్షన్ హడావుల్లో ఉండటంతో మాత్రం కోర్సు కేసు కొంచెం డీలా పడిన పరిస్థితి ఏర్పడింది. దీంతో కూడా ఇంకా ఈ రోజు కూడా ఎలాంటి పరిష్కారం కాకపోవడంతో దీంతో కూడా మళ్ళీ తొలకరి రావడంతో మళ్ళీ పంటలకి సిద్ధమవుతున్న రైతులు వాళ్ళకి కావాల్సిన పెట్టుబడికి కావాల్సిన డబ్బులు కూడా తమ వద్ద లేకపోవడంతో రైతులకి రావాల్సిన డబ్బులు కూడా ఆ వ్యాపారి దగ్గర నుంచి రాకపోవడంతో రైతులు ఏం చేయాలో దొక్క స్థితిలో ఉండడంతో ఈ రోజు మాత్రం national highway ఏదైతే vijayawada Hyderabad జాతీయ రహదారిపై మాత్రం సుమారు వంద మంది రైతులు కూడా తన ఎడ్లు బండ్లు ఏవైతే ఉన్నాయో రైతు వ్యవసాయానికి ఉపయోగించే ఎద్దులు సంబంధించిన బండ్లతో కూడా రోడ్డుకి రహదారిపై కూడా అడ్డంగా పెట్టి నిరసన తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఈ సమాచారం అందుకున్న పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకొని రైతులతో కూడా మాట్లాడారు. మాట్లాడితో కూడా సంప్రదించి కూడా రైతులు కూడా విన్న పరిస్థితి ఏర్పడింది. ఎమ్మటే అక్కడ నుంచి ఉన్న కూడా కొంతమంది ఆ ఘటనా స్థలానికి దగ్గరలో ఉన్నటువంటి టీడీపీ నేతలు కూడా చేరుకొని స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అతనితో కూడా ఫోన్ లో మాట్లాడిన సంఘటన అయితే ఏర్పడింది. తాతయ్య ఎమ్మెల్యే గారు మాట్లాడి తనకి మీకు రావాల్సిన డబ్బులు కూడా అన్ని విధాలుగా వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తామని తెలపడంతోనే రైతులు అక్కడ నుంచి ఆందోళన అయితే విరమించిన పరిస్థితి అయితే ఉంది. దీంతో అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ట్రాఫిక్ అయితే మాత్రం వెంబటే అక్కడ నుంచి క్లియర్ చేసి పంపించిన పరిస్థితి ఉంది. దీంతో కూడా అక్కడైతే రైతులు ఆందోళన చేస్తున్న సమయంలో కూడా కిలోమీటర్ల మేర సుమారు vijayawada నుంచి హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్ అన్ని కూడా కిలోమీటర్ల మేర వేచి ఉండడంతో అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఈ రైతుల ఆందోళన నుంచి విరమించడంతో ఆ ట్రాఫిక్ అంతా కూడా క్లియర్ చేసిన పరిస్థితి ఏర్పడింది.
Right
Amulya.
right thank you Yashwant.